ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునామంలో నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవులకు ఈ రోజుల్లో చర్చి కూడికలకు క్రమం తప్పకుండా వెళ్ళటం, పాటలు పాడడం, వాక్యాలను బోధించడం, వాయిద్యాలు వాయించడం, చర్చిని శుభ్రపరచడం, సువార్తలు చేయటం, చాలా కార్యక్రమాల్లో చురుకుగా క్రైస్తవులు పాల్గొంటున్నారు. కానీ ప్రార్థించే క్రైస్తవులు మాత్రం తగ్గిపోతున్నారు. ప్రార్థించడం చాలా కష్టం. ఎందుకంటే ప్రార్థించేటప్పుడు మనం ఎవరి దృష్టిలో పడం, ఎవరు మనల్ని పెద్దగా గుర్తించరు. అందుకనే ప్రార్థనకు ప్రాముఖ్యతను తగ్గించేస్తున్నారు క్రైస్తవులు. స్టేజ్ మీద కనిపించడానికి, డయాస్ల మీద కనిపించడానికి, మందిరాల్లో పనుల్లో కనిపించడానికి, వాక్యాల్లో బోధించడంలో శ్రద్ధ చూపించడానికి, పలు రకాల కార్యక్రమాల్లో శ్రద్ధ చూపిస్తున్న క్రైస్తవులు ప్రార్థనకు ప్రాధాన్యతను తగ్గించేస్తున్నారు. కానీ మన అవసరతలు తీరిపోవాలి, అక్కర్తలు తీరిపోవాలి, చాలా సుఖవంతమైన జీవితం సాగించాలి అని కోరుకున్న క్రైస్తవులు శాతం పెరిగిపోతూ ఉంది. ప్రార్థనకు ప్రాముఖ్యతను తగ్గించినప్పుడు జీవితం చీకటిలోకి వెళ్ళిపోతుందని మనం గ్రహించాలి. ప్రభు హృదయాన్ని కరిగించగలిగేది కేవలం మనం ప్రార్థన మాత్రమే. ప్రార్థనతో ప్రభు మనసును మనం కరిగించగలం. ప్రభు హృదయాన్ని నువ్వు కన్నీటితో నింపు, నీ హృదయాన్ని ప్రభు సంతోషంతో నింపుతాడు. ప్రార్థనకు మొదటి స్థానం ఇద్దాం, మనుషులకు కనిపించడానికి కాదు. ఆ క్రమంలో మనల్ని మనం పరిశీలించుకుందాం. మన జీవితం ప్రార్థనాపూర్వకంగా నడుస్తుందా? ప్రార్థనకు ప్రాధాన్యత ఇస్తున్నామా? లేదా మనుషులకు కనిపించాలని అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రార్థనను పక్కదోవ పట్టిస్తున్నామా? ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నామా? మనల్ని మనమే పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. ప్రార్థనా జీవితాన్ని ప్రభు దయచేయాలని ప్రభువుని వేడుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.